ఒకటవ రాజులు పన్నెండు. రెహబామునకు పట్టాభిషేకము చేయుటకు ఇశ్రాయేలీయులందరూ షెకెమునకు రాగా రెహబాము షెకెమునకు పోయెను. నె నెబాతు కుమారుడైన యరొబాము రాజైన సొలొమోను యొద్ద నుండి పారిపోయి ఐగుప్తు నివాసము చేయుచుండెను. యరొబాము ఇంకా ఐగుప్తులో నుండి సమా ఆ సమాచారము వినెను. జనులు అతని పిలువనంపగా యరొబామును ఇశ్రాయేలీయుల సమాజమంతటి అంతయు వచ్చి రె రెహబాముతో ఇలాగు మనవి చేసెను: నీ తండ్రికి బరువైన కాడిని నా మా మీద ఉంచెను. నీ తండ్రి నియమించిన కఠినమైన ధాన్యమును మా మీద దాస్యమును మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నీవు చులకన చేసిన యెడల మేము నీకు సేవ చేయుదము. అందుకు రాజు, మీరు వెళ్ళి మూడు దినములైన తరువాత నా యొద్దకు తిరిగి రండని సెలవీయగా జనులు వెళ్ళిపోయిరి. అప్పుడు రాజైన రెహబాము తన తండ్రి అయిన సొలొమోను బతికియున్నప్పుడు అతని సముఖమునందు సేవ చేసిన పెద్దలను ఆలోచన చేసి, ఈ జనులకు ఏమి ప్రత్యుత్తరము ఇచ్చెదనని వారును అడగగా, వారు, ఈ దినముననే నీవు ఈ జనులకు దాసుడవై వారికి చే సేవ చేసి మృదువైన మాటలతో వారికి ప్రత్యుత్తరం ఇచ్చిన యెడల వారు సదాకాలము నీకు దాసులగుదురనిరి. అయితే అతడు పెద్దలు తనతో చెప్పిన ఆలోచనను నిర్లక్ష్యపెట్టి తనతో కూడా పెరిగిన యవ్వనులను పిలిచి ఆలోచనను అడిగి వారికిలాగు ప్రశ్న వేసెను: మా మీద తండ్రి ఉంచిన కాడిని చులకన చేయుడని నాతో చెప్పుకొనిన ఈ జనులకు ప్రత్యుత్తరమిచ్చుటకు ఏ ఆలోచన మీరు చెప్పుదురు? అతడు అప్పుడు అతనితో కూడా ఎరిగిన ఎదిగిన ఆ యవ్వనస్తులు ఈ ఆలోచన చెప్పిరి: నీ ఆ తండ్రి మా కాడిని బరువైనదిగా చేసెను, కాని నీవు దానిని చులకన చేయవలెనని నీతో చెప్పుకొనిన ఈ జనులకు ఇలాగు ఆజ్ఞయిమ్ము: నా తండ్రి నడుచుట నడుము కంటే నా చిటికెన వేలు పెద్దదిగా ఉండును. నా తండ్రి మా మీద బరువైన కాడిని పెట్టెను, సరే, నేను ఆ కాడిని ఇంకా బరువుగా చేయుదును. ఆ తండ్రి నా తండ్రి చుబ చబుకులతో మిమ్మును శిక్షించెను, సరే, నేను కొరడాలతో మిమ్మును శిక్షింతును. మూడవ దినమున నా యొద్దకు రండని రాజు నిర్ణయ నిర్ణయము చేసియున్నట్లు యరొబాము జనులందరును మూడవ దినమున రెహబామునొద్దకు వచ్చిరి. అప్పుడు రాజు పెద్దలకు చెప్పిన ఆలోచన నిర్లక్ష్య ఆలోచన నిర్లక్ష్యపెట్టి యవ్వనస్తులు చెప్పిన ఆలోచన చొప్పున వారికి కఠినముగా ప్రత్యుత్తరమిచ్చి ఇట్లు ఆజ్ఞాపించెను: నా తండ్రి మీ కాడిని బరువుగా చేసెను, కాని నేను మీ కాడిని మరీ బరువుగా చేయుదును. నా తండ్రి చ చబుకులతో మిమ్మును శిక్షించెను, కాని నేను కొరడాలతో మిమ్మును శిక్షించెదను. జనులు చేసిన మనవిని రాజు ఈ ప్రకారము అంగీకరింపకపోయెను. షిలో షిలోనీయుడైన అహీయా ద్వారా నెబాతు కుమారుడైన యరొబాముతో తాను పలికిన మాట నెరవేర్చవలెనని యెహోవా ఇలాగు జరిగించెను. అయితే కాబట్టి ఇశ్రాయేలీయులందరు రాజు తమ విన్నపములను వినలేదని తెలుసుకొని రాజుకు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చిరి, దావీదు మాకు భాగమేది? యెష్షయి కుమారుని యందు మాకు స్వాస్థ్యము లేదు. ఇశ్రాయేలు వారలారా, మీ మీ గుడారములకు పోవుడి. దావీదు సంతతి వారలారా, మీ వారిని మీరే చూచుకొనుడని చెప్పి ఇశ్రాయేలు వారు తమ గుడారములకు వెళ్ళిపోయిరి. అయితే యూదా పట్టణంలో వారు ఇశ్రాయేలు వారిని రెహబాము ఏలెను. తరువాత రాజైన రెహబాము చేటి చెట్టి పని వారి మీద వట్టి పని వారి మీద అధికారి అయిన అదోరామును పంపగా ఇశ్రాయేలు వారందరూ రాళ్లతో కొట్టినందున అతడు మరణమాయెను. కాబట్టి రాజైన రెహబాము ఇశ్రాయేలునకు పారిపోవాలని ఒక రథముగా త్వరగా ఎక్కెను. ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు నేటి వరకు జరుగునట్లు దావీదు సంతతి వారికి తిరుగుబాటు చేసిరి. మరియు యరొబాము తిరిగి వచ్చెనని ఇశ్రాయేలు వారందరూ విని సమూ సమాజముగా కూడి అతని పిలువనంపించి ఇశ్రాయేలు వారందరి మీద రాజుగా అతనిని పట్టాభిషేకము చేసిరి. యూదా గోత్రీయుల గోత్రీయులు తప్ప దావీదు సంతతి వారిని వెంబడించిన వారెవరూ లేకపోయిరి. రెహబాము యెరూషలేమునకు వచ్చి తరువాత ఇశ్రాయేలు వారితో యుద్ధము చేసి రాజ్యము సం సొలొమోను కుమారుడైన రెహబాము అను తనకు మరలా వచ్చునట్లు చేయుటకై యూదా వారందరిలో నుండి బెన్యామీను గోత్రములో నుండి యుద్ధ ప్రావీణులై లక్ష ఎనభై మంది వేల మందిని పోగు చేసెను. అంతటా దేవుని వాక్కు దైవజనుడగు షెమాయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సొలొమోను కుమారుడైన యూదా రాజైన రెహబాము యూదా వారందరితో బెన్యామీనీయులందరితో శేషించిన వారందరితోనూ ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా జరిగినది నా వలన జరుగునది. మీరు ఇశ్రాయేలు వారగు మీ సహోదరులతో యుద్ధము చేయుటకు వెళ్ళక అందరును మీ ఇండ్లకు తిరిగి వెళ్ళిపోవుడి. కాబట్టి వారు యెహోవా మాటకు లోబడి దానిని యుద్ధమునకు పోక నిలిచిరి. తరువాత యరొబాము ఎఫ ఎఫ్రాయిము మన్యమందు షెకెమను పట్టణమును కట్టించి అచ్చట కాపురముండి అచ్చట నుంచి బయలుదేరి పెనూయేలును కట్టించెను. ఈ జనులు యెరూషలేమందున్న యెహోవా మందిరమందు బలులు అర్పించుటకు ఎక్కి పోవుచుండిన యెడల ఈ జనుల హృదయ హృదయము రాజు యూదా రాజైన రెహబాము అను తన యజమానుని తట్టు తిరుగును. అప్పుడు వారు నన్ను చంపి యూదా రాజైన రెహబాము నొద్దకు మరలా చేరుదురు. రాజ్యము మరల దావీదు సంతతి వారగుదురు అని యరొబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి రెండు బంగారపు దూడలు చేయించి జనులను పిలిచి, యెరూషలేమునకు పోవుటకు మీకు బహు కష్టము. ఇశ్రాయేలు వారలారా, ఐగుప్తు దేశంలో నుండి మిమ్మును రప్పించిన దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలు నందును ఒకటి దాను నందును ఉంచెను. దాను వరకు ఈ రెంటిలో ఒక దానిని జనులు పూజించుట వలన రాజు చేసిన కార్యము పాపమునకు కారణమాయెనని. మరియు అతడు ఉన్నత స్థలములను కట్టించి మందిరముగా ఏర్పరిచి లేవీయులు కాని సాధారణమైన వారిలో కొందరిని యాజకులుగా నియమించెను. మరియు యరొబాము యూదా దేశపుమందు జరుగుతున్న ఉత్సవము వంటి ఉత్సవము ఎనిమిద ఎనిమిదవ మాసము పదునైదవ దినమున జరప నిర్ణయించి బలిపీఠము మీద బలులు అర్పించుచు వచ్చెను. ఈ ప్రకారము బేతేలునందుకు తాను చేయించిన దూడలను బలులను అర్పించుచు వచ్చెను. మరియు తాను చేయించిన ఉన్నతమైన స్థలమునకు యాజకులను బేతేలు నందు ఉంచెను. ఈ ప్రకారము అతడు విమోచించిన దానిని బట్టి ఎనిమిదవ మాసము పదునైదవ దినమందు బేతేలులో తను చేయించిన బలిపీఠం మీద బలులు అర్పించుచు వచ్చెను. మరియు ఇజ్రాయేలు వారు ఒక ఉత్సవం నిర్ణయించి ధూపము వేయుటకై తానే బలిపీఠము ఎక్కెను.